అమ్మయ్య, భూమి అయితే కెమెరా పట్టుకొని ఇంటికైతే వస్తుందన్నమాట. వెనకాలే కారులో వస్తున్న అపూర్వ భూమికి అయితే యాక్సిడెంట్ చేయలేదన్నమాట, బతికిపోయింది భూమి అయితే. ఇంకా భూమి కెమెరా పట్టుకొని ఇంటికి రాగానే భూమికి ఘన స్వాగతం దొరికిద్దనమాట. ఏ భూమి నువ్వేంటి ఎక్కడున్నావు, వెళ్ళిపో అనేసి నక్షత్ర భూమిని తోస్తూ ఉంటుందన్నమాట. ఇంకా భూమి కోపం వచ్చేసి నక్షత్రాన్ని అయితే లాగి పెట్టి ఒకటి కొట్టి పక్కకు తోసి ఇంట్లోకి వస్తనమాట. ఏ భూమి నువ్వు నా కూతురువే కాదు, అలాంటిది నక్షత్రాన్ని కొడతావా, వెళ్ళిపో ఇక్కడి నుంచి అనేసి శరత్చంద్ర అంటాడనమాట. నాన్న నాన్న నా మాట వినండి నాన్న, ఈ కెమెరాలో చూడండి నాన్న, ఈ కెమెరాలో శోభాచంద్ర అమ్మని చంపింది ఎవరో తెలుస్తుంది నాన్న అనేసి భూమి ఆ కెమెరాని శరత్చంద్ర చేతిలో పెట్టిద్దనమాట. ఇంకా శరత్చంద్ర ఆ కెమెరాని ఆన్ చేస్తూ చూస్తూ ఉంటాడనమాట. ఇంకా వెనకాలే అపూర్వ కూడా ఇంటికి వచ్చేస్తనమాట. యాక్చువల్గా శరత్చంద్ర ఏమో ఆ కెమెరా చూడడులేండి, ఇంకా మన అపూర్వ ఏదో ఒకటి కవర్ చేయడమో ఆ కెమెరా ఆన్ అవ్వకపోవడమో ఏదో ఒకటి జరిగిద్దనమాట. అప్పుడే శరత్చంద్రకు నిజాలు తెలిస్తే ఏముంది, ఇంకా ఈ స్టోరీ ఏముండదనమాట. ఇంకా అసలు ఏం జరిగిద్దో ఈవినింగ్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you.